ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 1వ తేదీన మంగళవారం రోజున ఈ తులారాశి వారు ఇది ఒక్కటి తింటే చాలు, మీ జీవితం ఇక పూర్తిగా మారిపోతుంది. ఇక మీ జీవితంలో ఎన్నడి చూడని సంపద కూడా మీరు చూస్తారు. అంతటి ధనవంతులుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక ఈ యొక్క తులారాశి వారు జులై 1వ తేదీన మంగళవారం రోజున ఏం తినాలి, ఏం తింటే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. మీ జీవితాన్ని ఇక పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇప్పటి వరకు ఎదురైన ప్రతి ఆటుపోటు మీ బలాన్ని పరీక్షించిన ప్రతి క్షణం అది ఓ పరీక్ష కాదు, ఓ ప్రణాళిక. బ్రహ్మాండమైన భవిష్యత్తుకి శ్రీకారం చుట్టే ముందు బలపడేలా చేయాలని ఆ దేవుడు దీవెన మీకు ఈ తులారాశిలో పుట్టారు అంటే ఇదే సాక్ష్యం. మీరు సాధారణులు కాదని, మీరు ఆలోచనలతో ముందుకు నడిచే దర్శనికులు అని మీ కలలో మీరు ఎంతగో నమ్ముతారు. మీ లక్ష్యాలు కూడా అంతే బలంగా మీ వైపున వస్తూ ఉంటాయి. ఈ ప్రపంచంలో ప్రతి మార్పు మీలాగే ఒక అభ్యుదయవాది చేతిలో మొదలవుతుంది. మీలో ఉన్న ఆదర్శవాది, సామాజిక మార్పుకు మౌనంగా పనిచేసే శక్తివంతమైన శక్తి మీ త్యాగం వెనుక ఉన్న దృఢ సంకల్పం మీ జీవితాన్ని నయం చేసే మార్గాన్ని తెరుస్తుంది. మీరు కలలు కనే సమయంలో మిగిలిన వారు నిద్రలో ఉంటారు. మీరు మేల్కవతో మీ ఊహాశక్తిని ఉపయోగించుకునే తరుణం భవిష్యత్తు మీ చేతిలో నిదర్శించబడుతుంది. ఇక ఈ తులారాశి వారి జీవితంలో ప్రతి క్షణం ఓ సందేశం, ఓ పాఠం. అలాగే మీరు నిన్న ఓడిపోయారేమో కానీ ఈరోజు మీకు ఒక సరికొత్త ప్రారంభమైతే మొదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చీకటి కనిపించిన మిమ్మల్ని ఆపే శక్తి అది కాదు, మీలోని దీపం ఇంకా వెలుగుతుంది. ఆ వెలుగు మీద నమ్మకం ఉంచండి. ఇక మీ తాలూకా ప్రయాణం ఇంకా మొదలు కాలేదు, నిజమైన శిఖరం ఇప్పుడే చేరబోతున్నారు. ఇక ఈ రాశివారు వినండి, మీరు అభిమానం కోసం కాదు, అభివృద్ధి కోసం కాదు పుట్టిన వారు. మీరు ప్రపంచం మార్చే తేజం ఇప్పుడు లేచి నిలబడింది. ఎందుకంటే మీ కాలం వచ్చేసింది. మీరు కలలు వీరులు, మార్పు సృష్టికర్తలు. మీరు ఈ తులారాశి వారు ఒక్క మాటలో చెప్పాలంటే మీ అభ్యుదయం మీ ఆత్మవిశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. ఏ రోజైనా కొత్త ఆశలతో మొదలవుతుంది. ఈ రోజు నుండి మీకు గమ్యం దిశగా నడవండి, విజయం మీదే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మీకు జులై 1వ తేదీన ఈ తులారాశి వారి వ్యక్తులు ఈ ఒక్కటి పదార్థాన్ని తిన్నట్లయితే మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందనేది మన పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ విజయానికి ప్రారంభం, మీ గమ్యం అనేది ఈ రోజు నుంచి అయితే ప్రారంభం అవుతుంది. కనుక ఈ రోజున ఖచ్చితంగా మంగళవారం రోజున ఈ యొక్క పదార్థం తినండి. మీరు ఎన్నడూ చూడని సంపద కూడా మీరు చూస్తారు. మీరు అన్ని దాంట్లో కూడా విజయాలనైతే సాధించుకుంటూ వస్తారు. కాబట్టి మీకు ఎలాంటి అడ్డంకులు కూడా రావు. మీకున్న అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో ఈ రోజు నుంచి అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ యొక్క పదార్థాన్ని తినడం ఎట్టి పరిస్థితిలో ఈ రోజున అయితే మర్చిపోకండి. ఇలా తినడం వల్ల ఈ తులారాశి వారి వ్యక్తులు మీకు ఫలితాలు చాలా అనుకూలించడం అయితే జరుగుతుంది. మీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే వీరిలో మంచి లక్షణాలను కూడా అధికంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలా తినడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉండబోతూ ఉంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు డబ్బును సంపాదిస్తూనే ఉంటారు. ఇక ఈ రాశి వారికి ప్రయాణాల విషయంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉంది. అంటే దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి ఫలితాల సైతం అధికంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి వ్యక్తులకి శుభగడియలు అనేవి ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలో లక్ష్య సాధన అనే ఓర్పు ప్రధానం అని చెప్పుకోవచ్చు. మీరు ఒక లక్ష్యాన్ని సాధించాలి అనుకుంటే ఓర్పు సహనం అనేది చాలా అవసరం. ఇక మీ యొక్క ఓర్పు అలానే సహనంతో మీరు ప్రధానంగా కూడా నిరుత్సాహంగా ఉండి ప్రయత్నాలు కొనసాగించవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు సాయం ఆశించవద్దు. మీ యొక్క ఎవరి నుండి కూడా సాయాన్ని ఆశించకూడదు. శ్రమతో కూడినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా మీకు వస్తాయి. ఖర్చులు సామాన్యంగానే చెప్పుకోవచ్చు. మొక్కుబడులు పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఇక కీలక వ్యవహారాలతో తీరక అనేది ఉండదు. శుభకార్యాలలో హాజరవుతారు. ఈ సమయంలో ఈ తులారాశి వారికి గోచారం అయితే చాలా అద్భుతంగా ఉంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ పరిమాణాలు ఎక్కువగా చోటు చేసుకోబోతూ ఉన్నాయనైతే మనం చెప్పుకోవచ్చు. శుభదాయకమైనటువంటి వాతావరణం కూడా ఈ సమయంలో వీరికైతే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలానే అత్యంత ఉత్తమమైనటువంటి స్థాయికి ఎదగడానికి అయితే ఈ రాశి వారు సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. జులై 1వ తేదీన అయితే మీకు చాలా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలా తినడం వల్ల మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఈ యొక్క తులారాశి వారికి అలానే ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకైతే జులై నెలలో బాగా అయితే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ జులై నెలలో పూర్తిగా కలిసి రావాలంటే ఖచ్చితంగా కూడా ఈ రాశి వారు ఇది ఒక్కటి తినండి చాలు. మీకు సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. ఇది ఒక్కటి తినడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం, అమ్మవారి కటాక్షంతో ధనానికి ధాన్యాలకి లోటు అనేది ఉండదని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారు అత్యంత ఉన్నతమైన స్థాయికి ఎదగటానికి కూడా చాలా ఆస్కారం ఉందని చెప్పుకోవచ్చు. మనం జూలై నెలలో ప్రారంభం కొన్ని పదార్థాలు తింటూ ఉంటాం. అలానే మనము ఇష్టదైవాన్ని మొక్కుతూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాము. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి జూలై 1వ తేదీన మంగళవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని అనుగ్రహంతో ఈ ఒక్కటి తింటే చాలు, మనకు జీవితంలో కష్టాలు ఉండవని కూడా నమ్ముతూ ఉంటాం. ఇక మన నెల ప్రారంభం రోజున చేసేటువంటి కొన్ని పరిహారాలు, కొన్ని నియమాలు అనేవి ఖచ్చితంగా కూడా మనకి అదృష్టాన్ని అయితే తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. ఇలా మనం జూలై 1వ తేదీన రోజున అంటే 1వ తారీఖున మనం యొక్క తులారాశి వారు ఇదొక్కటి తింటే ఇక మీకు ఖచ్చితంగా అదృష్టం, రాజయోగం అనేది పడుతుందనైతే మనం చెప్పుకోవచ్చు. ఇక ముందుగా మీరు ఈ తులారాశి వారి వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే ఈ యొక్క మంగళవారం రోజున జూలై 1వ తేదీన మీరు లక్ష్మీదేవి పటం ముందు కొన్ని శనగలైతే పెట్టాలి. ఇలా ఆ శనగలు పెట్టిన తర్వాత అంటే కొన్ని పచ్చి శనగలు, నానబెట్టిన శనగలు, ఉడకబెట్టిన శనగలైనా అనేటువంటి ఒక సందేహం కూడా చాలామందికి ఉండవచ్చు. అయితే ముందుగా మనం కొన్ని నానబెట్టినటువంటి శనగలు లేదా నైట్కు నానబెట్టి వాటిని ఉదయాన్నే లక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించాలి. ఇలా మరుసటి రోజు అంటే మనం నానబెట్టిన నైవేద్యంగా నివేదించిన తర్వాత అయితే కొన్ని శనగలు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత దాంట్లో నుండి కొన్ని శనగలు తీసుకొని దాంట్లో కొంచెం బెల్లాన్ని కలుపుకొని ఈ శనగలను మీరు ఆస్వాదించండి. ఇలా తినడం వల్ల మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది పడుతుంది. ఇక లక్ష్మీదేవికి చాలా ఇష్టం లక్ష్మీప్రదమైనటువంటి శనగలు అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటివి కనుక ఈ నానబెట్టినటువంటి శనగలు ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా అదృష్టం అనేది వస్తుందనైతే మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఇక సంవత్సరం అంతా కూడా మీరు డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. ఇక డబ్బుకు ఎలాంటి లోటు కూడా ఉండదు. లక్ష్మీదేవికి ధనానికి అధిపతి అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, మనకు ధనానికి లోటు అనేది ఉండదు. అలాంటి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మనం డబ్బును సంపాదిస్తూనే ఉండాలి అంటే తప్పకుండా మనం జులై 1వ తారీఖున ఈ పరిహారం చేసి చూడండి. కనుక ఈ తులారాశి వారి వ్యక్తుల యొక్క పనిని చేసిల్లంటే మీరు జీవితాంతం కూడా డబ్బును సంపాదిస్తూనే ఉంటారు. ఇక మీకు కాసులను వర్షాన్ని కురిపిస్తుంది ఆ అమ్మవారు. ఇక లక్ష్మీదేవి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.